ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇల్లు లేని పేదవారికి నగరాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తామని ప్రకటించి కమిటీ వేశారని, ఆ ప్రక్రియ వేగవంతం చేయాలి అని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు డిమాండ్ చేశారు. రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఇల్లు లేని పేదలు సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ప్రదర్శనగా సబ్ కలెక్టర్కు చేరుకున్నారు. ధర్నా అనంతరం 1550 అర్జీలు అందించారు. మధు మాట్లాడుతూ ప్రభుత్వం మేరకు ఇళ్ల స్థలాలు కేటాయించి హామీని నిలబెట్టుకోవాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పేదలకు నగరాల్లో సెంటు స్థలం, గ్రామాల్లో 1.5 సెంట్లు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది అని, అందులో చాలామంది పేదలకు ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు చూపలేదన్నారు. పెరిగిన సిమెంటు, ఇటుక, ఇనుము, కంకర తదితర సామాగ్రి ధరల దృష్టిలో ఉంచుకుని నిర్మాణ వ్యయాన్ని 5 లక్షలకు పెంచాలని డిమాండ్ చేశారు. సిపిఐ నాయకులు వి కొండలరావు, సప్ప రమణ, ఎస్ నౌరూజీ, పి లావణ్య, టి నాగేశ్వరరావు, కె శ్రీనివాస్, త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగర సమితి ఆధ్వర్యంలో పలు దఫలుగా ఇళ్ల స్థలాలు 2 సెంట్లు భూమి ఇవ్వాలని సచివాలయాలకి, సబ్ కలెక్టర్కు, కమిషనర్ గారికి అనేక పలుమార్లు వేడుకోవడం జరిగింది. ఇప్పటికీ సుమారుగా 10,000 పైగా దరఖాస్తులు ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఇప్పటికే సచివాలయాల నుంచి కొన్ని ఫోన్లు వెళ్ళినాయి. మరలా ఈ రోజు మరలా కొన్ని ప్రాంతాల్లోని దరఖాస్తులు ఇస్తున్నాం. ఇమ్మీడియట్ గా జిల్లా కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏమైతే చెప్పారో దాని మేరకు ఇమ్మీడియట్ గా ఇళ్ల స్థలాలందరూ కూడా తక్షణమే ఇచ్చి నిజమైన పేదవాళ్ళందరూ కూడా 2 సెంట్లు భూమి ఇచ్చి వారికి ఆనందం ఇవ్వాలి కోరుతున్నాం. లేకుంటే మాత్రం ఈ ఉద్యమాన్ని అవసరమైతే విజయవాడ స్థాయికి తీసుకెళ్లి ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలం వచ్చే వరకు కూడా సిపిఐ పోరాటం ఆగదని సందర్భంగా తెలియజేస్తాం.